ఇందాక లోపలికి వెళ్ళి కూర్చుంటే నన్ను ఎంత సహకారం లేదంటే నాకే యాజ్ అ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నాకే సహకరించలే ఇక్కడున్న ఈ ఏమో ఫోర్ట్ అధికారి షిప్ అక్కడ అనే షిప్ ఉంది పైకి ఎక్కాలి దాన్ని ఒక దాదాపు సిక్స్ కంపార్ట్మెంట్స్లో దాన్ని ఏమంటుందండి సిక్స్ సిక్స్ కంపార్ట్మెంట్స్ మూడు కంపార్ట్మెంట్స్ ఇది ఉంది దాన్ని సీజ్ చేసి అక్కడ ఆఫ్ చేసాం లోపలికి వెళ్ళి చెక్ చేద్దామంటే ఈ అనుకూలంగా లేదు మీకు బైక్ ఎక్కడానికి అని చెప్పి అక్కడే తిప్పుతున్నాను నన్ను ఇంత ఆబ్వియస్గా నాలాంటి వాడికి ఇంత ఆబ్వియస్గా అందరూ చూస్తుండగా అంటే దీని వెనక ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ పనిచేస్తాం మేము అందరికీ అర్థం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కాకినాడ వెళ్ళారు కాకినాడ పోర్టుని పరిశీలించారు ఇన్స్పెక్ట్ చేశారు రఫ్ సీగా ఉన్నా కూడా సీలోకి వెళ్ళారు అక్కడ కొన్ని షిప్పుల్ని పరిశీలన చేసి ఒక షిప్ను పట్టుకున్నారు అది పీరియస్ రైసు సౌత్ ఆఫ్రికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటిదిగా ఆయన గుర్తించాడు దాన్ని సీజ్ చేయమని అధికారులను ఆదేశించారు దీనిలో అర్థమవుతుంది ఏమిటంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు మాసాలు అవుతున్నా యథేచ్ఛగా పిడిఎస్ రైస్ కాకినాడ నుంచి సరఫరా అవుతున్నాయి ఇతర దేశాలకి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాకినాడ ఎమ్మెల్యేగా ఉన్న చంద్రశేఖర్ రెడ్డి గారే దీని అన్నిటికీ కారణమని ఆయనే ఈ ఎక్స్పోర్ట్ మాఫియాకి లీడర్ అని మీరు ప్రచారం చేశారు తెలుగుదేశం వారు ప్రచారం చేశారు ఆయన ఇప్పుడు అధికారంలో లేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు మీరు అధికారంలో ఉన్నారు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే మీ వారే కాకినాడ ఎమ్మెల్యే మీ వారే అయినా ఎందుకు జరుగుతుంది ఇదంతా ఎందుకు ఎక్స్పోర్ట్ జరుగుతుంది దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏంటి ఈ ప్రభుత్వం పీడిఎస్ రైస్ని అరికట్టడంలో పూర్తిగా విఫలమైంది అనేది మీరే చెప్పారు నేను చెప్పలా ఇక్కడ కాదు కాకినాడ వెళ్ళి మీరు చెప్పారు కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి అంశాలను కూడా మీరు పోర్టు చేశారు నేను కాకినాడ పోర్టును సందర్శించడానికి ఇన్స్పెక్ట్ చేయడానికి వస్తుంటే సీపోర్ట్ వాళ్ళు ఆపరేట్ చేయట్లేదు పోలీస్ యంత్రాంగము కోఆపరేట్ చేయటం లేదు అదేవిధంగా పౌర సరఫరాల శాఖ అధికారులు నాకు కోఆపరేట్ చేయటం లేదు రావద్దు అని చెబుతున్నారు మెత్తగా వాయిదా వేసుకునే పరిస్థితి చేస్తున్నారు ఆయన తెగించి నేను ఇవాళ వచ్చాను అంటే ఏంటి దీని అర్థం మీ అధికారులు మీకు సహకరించడం లేదు అంతే కదా ఎందుకు సహకరించట్లేదు వాళ్ళు మీ అధికారులే దీనిలో కుమ్మకైపోయారని అర్థం అధికారులు ఒక్కడే కుమ్మక్కైపోయారా అయిపోయారా కాదు ఈ రాష్ట్రంలో నేను మీకు సదినీయంగా మనవి చేస్తున్నాను డిప్యూటీ సీఎం గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమ శాసనసభ్యుల్లో నూట అరవై ఎనిమిది మందిలో ఒక పది పర్సెంటో పదిహేను పర్సెంటో మినహా అందరూ కూడా పీడిఎస్ రైస్ దగ్గర డబ్బులు తన్నుకుంటున్నారు మామూలు తీసుకుంటున్నారు మామూలు తీసుకుని తమ తమ నియోజకవర్గాల్లో ఆ రైస్ని బస్తాల్లోకి ఎత్తి కాకినాడ పంపిస్తున్నారు కాకినాడలో మీ నాయకులే రిసీవ్ చేసుకుంటున్నారు వాళ్ళు డబ్బులు వాళ్ళు తీసుకుంటున్నారు ఇవన్నీ కూడా పోర్టులోకి వెళ్ళి షిప్పుల్లోకి ఎక్కించి ఇతర దేశాలకి రవాణా చేస్తున్నారు ఈ ముఠ అంతా కూడా మీరే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే అక్కడ దాకా ఎందుకు మీరు ఇందాక ప్రెస్ మీట్లో చాలా విషయాలు మాట్లాడుతున్నప్పుడు కుడి ఏమో కూర్చున్నారు కదా ఒకరు కాకినాడ ఎమ్మెల్యే గారు ఆయన పీడీఎస్ రైస్ కింద ఎంత మామూలు తీసుకుంటున్నారో మీరు తెలుసుకోండి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెచ్చుకోండి ఆయనే కదా నానాజీ ఆయనే కాదు మొత్తం కూటమి ఎమ్మెల్యేలు అందరి దగ్గర కూడా మీరు రిపోర్ట్ తెప్పించుకోండి దానిలో చాలా తేడా తెల్లవిగా అర్థమవుతాయి ఈ పక్కన మీ పౌర సరఫరా శాఖ మంత్రి గారు ఉన్నారు కదా ఆయన తెలియకోసం జరుగుతుందా ఆయన చాలా మిల్లు మీద దాడి చేశారు చాలా చోట్ల సీజ్ చేసినట్టుగా పత్రికలు వచ్చాయి కానీ ఎక్కడా కూడా ఆగనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది ఆయన కూడా దీనిలో పెద్ద వాటాదారుడు అనే విషయం మీకు తెలుసో తెలీదో నాకు తెలుసు తెలిసి కూడా తెలియని నటిస్తున్నారా లేక తెలుసా అనేది ఆ భగవంతుడికే తెలియాలి ప్రజలకే తెలియాలి అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా ఇది నవంబర్ పదహారవ తారీఖున ఈనాడు మొదటి పేజీలో వచ్చినటువంటి వార్త ఏమని రాశారంటే దానిలో రెచ్చిపోతున్న రేషన్ మాఫియా ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలుగా పేదల బియ్యం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఏడాదికి పదకొండు వేల కోట్ల ఖర్చు ఎనభై పర్సెంట్ నల్ల బజారుకే ఏటా ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై మూడు కోట్ల బియ్యం తరలింపు ఆ మొత్తం అంతా దళారులు కొందరు మిల్లర్లు నేతలు అధికారుల జేబుల్లోకే వెళుతున్నాయి అని ఈనాడులో స్పష్టంగా రాసినటువంటిది ఇది ఈ నెల పదహారవ తారీఖున ఇది మీరు చూడలేదా ఇంత స్పష్టంగా పెరుగుతా ఉంది చివరికి మీ పక్కన కూర్చున్నటువంటి మనోహర్ కూడా దీనిలో వాటాదారుడు అని నేను ఆరోపిస్తున్నా ఇది ఆరోపణని మీరు అనుకోవచ్చు మీరు తెలుసుకోండి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోండి లేదంటే మీకు చాలా విస్తృతమైనటువంటి పరిచయాలు ఉన్నాయి ప్రతి నియోజకవర్గంలోనూ జనసేనకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు మిమ్మల్ని గాఢంగా ప్రేమించే వ్యక్తులు కూడా ఉన్నారు వాళ్ళని ఐడెంటిఫై చేయండి వాళ్ళని పిలిపించుకోండి అయ్యే మీ నియోజకవర్గంలో అక్కడ మన జనసేన ఎమ్మెల్యే ఉన్నాడా తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నాడా తెలుసుకోండి తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నా జనసేన ఎమ్మెల్యే ఉన్నా పీడిఎస్ రైస్ విషయంలో మామూలు అందుతున్నాయా లేదా తెలుసుకోండి కార్యకర్త ఎలా తెలుసు అంటే దేశమంతా చెప్పుకుంటున్నారు రోడ్డు మీద చెప్పుకుంటున్నారు చెట్టు కింద చెప్పుకుంటున్నారు ఈ ఎమ్మెల్యే ఇంత తీసుకుంటున్నాడు నెలకి అని అసలు ఇవాళ ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యేల్లో ఆదాయపు సోర్సుల్లో ఈ పీడిఎస్ బియ్యం ఒక సోర్స్ మట్టి ఒక సోర్స్ ఇసుక ఒక సోర్స్ ఈ సోర్సులన్నీ పెట్టుకొని డబ్బులు సంపాదించుకునే ఏవలో వాళ్ళందరూ ఉంటే మీరెళ్ళి కాకినాడలో ఆర్భాటం చేసి ప్రెస్ మీట్ పెట్టి అధికారులు ధరిస్తే లోపం పాపం అధికారులు ఏం చేస్తారు చెప్పండి మీ నాయకులే అధికారులు అలవాటు చేశారు వాళ్ళ కొంత మీ ఎమ్మెల్యేల మొత్తం వ్యవహారం జరిగిపోతూ ఉంది ఇది జరుగుతున్నటువంటి అంశం మధ్య మధ్యలో మీ పౌర సరఫరా శాఖ మంత్రిగా లేచి మేము చాలా చోటులో పట్టుకున్నాం ఇప్పటికీ అరవై రెండు వేల తొమ్మిది అరవై రెండు లక్షల టన్నులు ఇప్పటికే సీజ్ చేసాం ఇంతకు ముందు ప్రభుత్వం సీజ్ చేయలేదు అనేటువంటి మాట మీరు మాట్లాడుతున్నారు ఏమిటిది నాకు అర్థం కాలేదు ఊరికి మేము అధికారంలో ఉన్నప్పుడు చంద్రశేఖరరెడ్డి నాయకత్వంలో ఇదంతా జరిగిందని ఆయన మీదే మీరు దుమారం లేపారు ఆయన మీద పెద్ద పెద్దగా అరిచారు ఆయన మీద కేసులు పెడతా ఉన్నారు రోపలేస్తా ఉన్నారు ఆయన అధికారంలో లేరు మా ప్రభుత్వం అధికారులు లేదు ఆయన యథేచ్ఛగా పీడిఎస్ రైస్ బియ్యాన్ని సరఫరా అవుతూనే ఉంది ఇతర దేశాలకి దీని అన్నిటికీ కారణం కూటమి తమ్ముళ్ళు ఈ పేదల బియ్యాన్ని మెక్కుతున్నారు ఇది మీరు తెలుసుకోండి పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా మీరు తెలుసుకోకపోతే తెలుసుకోండి ఆల్రెడీ తెలుసుని కూడా మీరు యాక్షన్ చేస్తుంటే మీకు నమస్కారం కాబట్టి మీరు నిజంగా పీడిఎస్ రైస్ ఎగుమతులను ఆంధ్ర రాష్ట్రం నుంచి పోర్టు నుంచి వెళ్ళకోకుండా చేయాలి అనుకుంటే చిత్తశుద్ధిగా పనిచేయండి తప్ప ఊరికినే బ్యానర్ ఐటమ్స్ కోసం ప్రజలు పలికే పరిస్థితి రావడం వల్ల మీరు చులకనైపోతారు మీరు సిన్సియర్గా లేరనే విషయం ప్రజలకు అర్థమైపోతుంది కాబట్టి ఒకసారి ఆలోచించండి పైగా చిత్రం ఏంటంటే ఈ పౌర సరఫరాల శాఖ మీ కూటమిలో మీ దగ్గరే ఉంది జనసేన దగ్గరే ప్రధానమైనటువంటి శాఖ మీరే కంట్రోల్ చేయకపోతే ఇంకా హోమ్ ఏం కంట్రోల్ చేస్తారు ఇందాక మిత్రులు ఎవరు అడుగుతుంటే చెప్తున్నారు లాండ్ ఆర్డర్ నా దగ్గర లేదు అని ఆ మధ్యనే లాండ్ ఆర్డర్ కూడా నేను తీసుకుంటాను అంటున్నారు మీలో మీరే కన్ఫ్యూజ్ అవుతున్నారు మిమ్మల్ని మీరే దూషించుకుంటున్నారు ఆకాశం మీద ఎత్తి ఉమ్ముతున్నారు మీ మీదే పడుతుంది ఇది మీరు గమనించాలి ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోవాలి